హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ నెంబర్ 415416 అండి. 10th line అంటే 10వ లైను ఎడం వైపు వాసవి కాంప్లెక్స్ మీకు Guntur వస్తుంది. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి సిల్క్ శారీ దగ్గర నుంచి పట్టు శారీ దాకా ఆల్ వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇటు మిస్ప్రింట్స్ ఉంటాయి అండ్ ఫ్రెష్ ఉంటాయి. షాప్కి దగ్గరగా ఉన్న వాళ్ళు కంపల్సరీగా షాప్కి విజిట్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పటిదాకా తీసుకున్న మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ రూపంలో ఇచ్చేసాను. ఇంకేం
Welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ నేమ్ కూడా Annavarapu and Sons అండి. Shop number 415416, Vasavi wholesale cloth market, 10th line left side, Guntur వస్తుందా మీకు. అండ్ మన షాప్లో వచ్చేప్పటికి సిల్క్ శారీ దగ్గర నుంచి పెళ్లి పట్టు శారీ దాకా ఆల్ వెరైటీస్ ఉంటాయండి. అండ్ అన్ని బ్రాండ్స్ తాలూకా ఉంటాయండి మీకు. మిస్ప్రింట్ ఉంటాయి, ఫ్రెష్ ఉంటాయి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం మాత్రం లేచకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తాం.
ఓకే, ఐటమ్ ఏంటి ఈరోజు?
అండ్ ఈ రోజు వచ్చేప్పటికి మీకు బ్రాండెడ్ తాలూకా మీకు జార్జెట్ అండ్ మీకు సాటిన్ వీవింగ్, ఇటాలియన్ క్రేప్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. అన్నీ కూడా ఫాలో మెటీరియలే, అంటే స్టిఫ్ ఐటమ్ కాదు. జార్జెట్ అలాంటి శారీస్ మీకు అన్నీ కూడా బ్రాండెడ్ తాలూకా,
పార్టీ వేర్లో రెగ్యులర్ యూస్ అయ్యే ఐటమ్.
అంటే మీకు పార్టీ వేర్ స్టైలే, బట్ డిజైన్ కాన్సెప్ట్ అన్నీ కూడా రెగ్యులర్ యూజ్ అయ్యే కాదు, డిజైన్ కాన్సెప్ట్గా వస్తాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. లాస్ట్ దాకా ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకేం మాత్రం లేచకండి, వీడియో అయితే స్టార్ట్ చేసేది.
ఓకే.
అండ్ ఈరోజు ఫస్ట్ శారీ అండి, ఇది బెంబర్ జార్జెట్.
ఓకే.
కంప్లీట్గా ఫేడింగ్ ప్యాటర్న్ వస్తుంది ఇదంతా కూడా కంప్లీట్గా.
ఓకే,
కింద పైన వచ్చే ఫ్లోరల్ డిజైన్ బోర్డర్ స్టైల్ చాలా బాగా ఇస్తాడు.
మనకి లైట్ నుంచి డార్క్ వస్తుందండి, చాలా బాగుంది.
ఫేడింగ్ ప్యాటర్న్ ప్రెసెంట్ అయితే బాగా ట్రెండింగ్లో ఉంది శారీస్ అయితే.
2 కలర్స్తో వేయలేదు, 3 కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. పెయింటింగ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి.
శారీ ఆల్ ఓవర్ చూపిస్తాను వన్ సెకండ్.
అండ్ శారీ గెటప్ ఇది.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది కంప్లీట్గా. ఇదిగోండి, శారీ కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్గా బుటిక్ స్టైల్ గెటప్ లాగా వస్తుంది మ్యామ్ శారీ మొత్తం కూడా. స్టైల్ అయితే చాలా డిఫరెంట్ వస్తుంది మీకు. పైన ఓన్లీ ప్రింట్ ఒకటే కాదు, దాని మీద అక్కడక్కడ గ్లిటర్ వర్క్ లాగా చాలా బాగా ఇచ్చాడు మీకు ఇది. అండ్ పైన ఒకటే కాదు, కింద కూడా ఇస్తారండి మీకు ఫ్లవర్ డిజైన్ మధ్యలో కనబడుతూనే ఉంటుంది. అండ్ డిజైనింగ్ అనేది ఆల్ ఓవర్గా మొత్తం వస్తుంది మీకు, ఎక్కడ ఆగదు. ఇదిగోండి,
శారీ మొత్తం fully continue.
ఫుల్లీగా వస్తుంది మీకు కంప్లీట్గా. అండ్ స్టైల్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇటు చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వేర్ చేసేయచ్చు. అండ్ దీని బ్లౌజ్ గెటప్ వచ్చేప్పటికి సింపుల్ బూటా,
ఓకే.
సింపుల్ బూటా, అది కూడా పేడింగ్ ప్యాటర్న్లోనే ఇస్తాను మీకు బ్లౌజ్ కూడా.
ఓకే, ఆల్ శారీ లాగా ఇచ్చేసి దాని మీద వేరే డిజైన్ ఇస్తాడు, సన్న డిజైన్.
శారీ లాగా అలా ఇచ్చేసి మీకు హ్యాండ్స్కో కలరు, బాడీకో కలర్ అలా కుట్టించుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేప్పటికి ఓన్లీ జస్ట్ 549 రూపీస్ అండి.
Just 549, shipping additional.
Only just 549, shipping అనేది ఎడిషనల్ ఉంటుంది.
ఓకే, 549 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. అంటే ఇవి ఎలా వస్తాయి? సింగిల్సా కలర్సా ఎలా వస్తాయి?
సింగిల్ సింగిల్స్ అండి. ఈ ఒక్క డిజైన్లోనే హైలైట్ డిజైన్ కాబట్టి దీంట్లో కలర్స్ తెప్పించాను నేను. కలర్స్ అయితే చూపిస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే,
మిగతా అన్ని కూడా సింగిల్ ప్యాటర్న్స్ వస్తాయి కంప్లీట్గా.
ఓన్లీ ఈ చార్ట్ వరకు మనకి కలర్ సెట్ అయితే వచ్చింది.
కలర్స్ వచ్చింది దీంట్లో. ఇదిగోండి,
ఓకే, మంచి పెసరపచ్చ.
మెంతు పచ్చ, దాంట్లోనే పేడింగ్ ప్యాటర్న్, కలర్ కూడా చాలా బాగుంది ఇది.
శారీ మొత్తం ఇది లుక్.
శారీ డిజైన్ చూడండి ఎంత బాగా హైలైట్ ఇచ్చాడు. చాలా అయితే చాలా బాగుంది. చాలా తక్కువ బడ్జెట్ అండి మీకు, ఓన్లీ జస్ట్ 549 రూపీస్ మాత్రమే.
అండ్ మన షాప్ Address వచ్చేటప్పటికి Guntur అండి, Vasavi complex 415416 shop number.
Shop number 415416. షాప్కి అయితే చాలా మంది విజిట్ చేస్తున్నాయి, చాలా చాలా హార్ట్ఫుల్ thanks అండి. బట్ స్క్రీన్ షాట్స్ అయితే చాలా మంది తేవట్లేదు. స్క్రీన్ షాట్స్ తేండి కంపల్సరీగా. ఓన్లీ కాస్ట్ 549 రూపీస్ అండి. మీకు దీంట్లో 10 శారీస్ అబౌవ్ తీసుకోవాలి, కొద్దిగా ప్రైస్ అనేది రెడ్యూస్ అవుతుంది మీకు. ఓకేనా?
ఓకే, 10 శారీస్ అంటే హోల్సేలర్స్, రీసేలర్స్ అలా ఉంటారు కదా, వాళ్ళు సెట్ మీద తీసుకున్న 10 శారీస్ తీసుకున్నా.
యాక్చువల్లీ మనం పెట్టేదే హోల్సేల్ ప్రైస్, యాక్చువల్లీ లాస్ట్ రేట్ అది. మీకు ఇంకా సేల్స్ వాళ్ళు తీసుకుంటే ఇంకా నేను ఇంకా ప్రైస్ రెడ్యూస్ అవుతుంది లిటిల్ బిట్ అండి, ఎక్కువ వేరియేషన్ అయితే ఏమి ఉండదు మీకు దాంట్లో.
ఓకే
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి వైన్ కలర్ ఇది.
ఓకే, మనకి కలర్ కూడా చాలా బాగుందండి. మామూలుగా బీట్రూట్ కలర్ ఉంటుంది కదా, అలా ఉంది మనకి వీడియో వ్యూ అయితే చాలా బాగుంది, కలర్ మ్యాచింగ్ కూడా.
వైన్ షేడ్ అండి ఇది. షేడ్ కూడా చాలా బాగుంది. అండ్ పేడింగ్ ప్యాటర్న్ ఇది కూడా డిజైన్ కాన్సెప్ట్గా వస్తుంది మీకు శారీ మొత్తం కూడా.
ఇవి ఎలాగా మిస్ప్రింటా లేకపోతే ఎలా వస్తాయి?
ప్రింట్ రాదండి దాదాపుగా, లాటు మిస్ ఎక్కడైనా చిన్న Mix item.
మిక్స్ ఐటమ్ అంతే. Okay
మీకు దీంట్లో ఫాల్ట్ ఏంటంటే ఎక్కడైనా ఒకటి బ్లౌజ్ మిస్ అవ్వచ్చు అండి.
ఓకే, ఎక్కడైనా ఒకటి బ్లౌజ్ రాకపోవచ్చు,
ఈ శారీస్లో ఫాల్ట్ ఏంటంటే ఎక్కడైనా ఒకటి బ్లౌజ్ మిస్ అవ్వచ్చు, లేకపోతే చిన్న మిస్ప్రింట్ అంటే ఏ చిన్న పోక్ కానీ అలా ప్రింట్ పడకపోవడం కానీ అలా రావచ్చు.
తెల్లగీత కానీ అలాగా. అంటే ఇక్కడ గ్లిటర్ వర్క్ వచ్చింది కదా ఈ ఫ్లవర్ మీద, ఇంకో ఫ్లవర్ మీద గ్లిటర్ వర్క్ రాకపోతే అదే మిస్ప్రింటింగ్ అంతే.
అది ఈజీ అండి, అంతే చిన్న చిన్నే అండి. అది నేను చెప్తే కానీ మీకు అర్థం కాదు, లేకపోతే అది కూడా మీకు ఏమి రికగ్నేషన్ అయితే ఏమి ఉండదు అది.
ఓకే,
దీంట్లోనే ఇంకొక మంచి బ్యూటిఫుల్ కలర్ పాచి గ్రీన్ కలర్ షేడ్. ఈ షేడ్ చూడండి, అసలు షేడ్స్ చూడండి ప్రతి ఒక్కటి చాలా హైలైట్. దేనికి అదేలాగా ఉంది శారీ అయితే. హోల్సేల్ వాళ్ళు అయితే 4 శారీస్ గా తీసేసుకోవచ్చు అండి. మంచి హెవీ క్వాలిటీ వస్తుంది మీకు, మంచి క్యాట్లాగ్ డిజైన్ అది కూడా.
అండ్ మీకు ఎమ్మటే వెళ్ళిపోయింది, రీసేల్ వాళ్ళు కూడా ఎమ్మటే సేల్ అయితే చేసేసుకోవచ్చు, ఎందుకంటే ట్రెండింగ్ ఐటమ్ కాబట్టి చాలా unique item.
And budget ఫ్రెండ్లీగా వచ్చిందండి, చాలా 549 rupees మాత్రమే.
Just 549 rupees.
అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది మీకు. దీంట్లోనే కొన్ని సింగిల్ డిజైన్స్ కూడా వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇది మనకి జార్జెట్ మీద ఇటాలియన్ సాటిన్ లైన్స్ వస్తుంది మీకు అంతా కూడా కంప్లీట్గా
ఓకే, జార్జెట్ మీద Italian satin Lines.
satin lines. కింద వచ్చేటికి బాతిక్ డిజైన్లో ఫ్లవర్ ప్రింట్ చాలా బాగా ఇచ్చాడు. పైన అంతా కూడా రోజ్ ఫ్లవర్ డిజైన్ చాలా హైలైట్ వస్తుంది మీకు. ఇది ఈ టైప్ ఆఫ్ శారీస్ ఏంటంటే ఓన్లీ శారీకనే కాదు, కస్టమైజేషన్కి, లెహంగాస్కి, ఫ్రాక్స్కి అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
మామూలుగా ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్కి అయితే బాగా ట్రెండింగ్ అయిపోతున్నాయి ఇలాంటి డిజైన్స్, ఇలాంటి క్వాలిటీస్ ఏంటంటే.
ఎందుకంటే డిజైన్ అయితే చాలా బాగుంటుంది మీకు ఇది. యాక్చువల్లీ శారీ ఏంటంటే మీకు మొత్తం ఆల్ ఓవర్ రన్నింగ్ వచ్చేస్తుంది కంప్లీట్గా. ఎందుకంటే మొత్తం డిజైన్ మొత్తం కూడా డిజైన్ కాన్సెప్ట్గా ఇచ్చాడు కాబట్టి అలా ఇస్తేనే బాగుంటుంది మీకు ఇంకా. And sari all over complete చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది శారీ మొత్తం ఇలా వచ్చేస్తుందండి, చాలా బాగుంది. ఓన్లీ జస్ట్ 549 రూపీస్ మాత్రమే. ఫాల్ట్ చెప్పే కదండి, ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ కానీ బ్లౌజ్ మిస్ అవ్వడం కానీ జరుగుతుంది మీకు అది, ఓకేనా?
ఓకే.
మళ్ళీ ముందుగానే చెప్తున్నాను, వీడియో మొత్తం క్లారిటీగా వినండి ఫ్రెండ్స్, విన్నాకే కొనుక్కోండి ఎవరైనా సరే, ఓకేనా?
అండ్ చాలామంది కూడా వినట్లేదు.
ఫ్యాబ్రిక్ అయితే వినకుండా కొనుక్కేసుకుంటున్నారు. అంటే మనం ఏం చెప్తామో అర్థం కాకుండా కొనుక్కున్నారు అనుకోండి, అంటే మిస్ప్రింట్స్ కాబట్టి అలాంటివి విని కొనుక్కోమని చెప్తున్నాం అంతే. అందుకని
అంటే ఇప్పుడు బై మిస్టేక్ మీరు బ్లౌజ్ ఉన్నిద్దిలే అని చెప్పేసి వినకుండా కొంటారు. మేమైనా ఉన్నిద్దనే పంపిస్తాం. బై మిస్టేక్ ఎక్కడైనా ఒకటి మిస్ అవుతుందేమో అని చెప్పి ముందుగా చెప్తున్నాం అంతవరకు. మోస్ట్ ఆఫ్ కూడా మేము అన్నీ చెక్ చేసే పెడతాం.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే బాగా ట్రెండింగ్ అండి.
ఓకే.
ఓన్లీ కట్ పీస్ శారీసే 400 500 అలా ఉంటున్నారు మీకు. ఒకవేళ పర్ మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా కూడా మీటర్ 150 200 పడుద్ది మీకు.
మీకు ఓన్లీ ఈ టైప్ బ్లౌజ్ తీసుకోవాలంటేనే డిజిటల్ వచ్చి కొద్ది కట్ వర్క్ వచ్చి ఈ టైప్లో 250 దాకా పడుతుందండి ఇప్పుడు దానిలో అయితే మనకి.
శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. మంచి క్యాటలాగ్ స్టైల్ మీకు ఇది. శారీ ఆల్ ఓవర్గా చూపిస్తాను చూడండి, ఇదైతే చాలా బాగుంటుంది. ఓన్లీ జస్ట్ 549 రూపీస్ మాత్రమే అండి. బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ అండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి
అండ్ డిజైన్ చూడండి చాలా ఎక్సలెంట్గా ఉంది అసలుకి.
మీకు ఫ్రాక్ అయితే సూపర్గా ఉంటుంది శారీ ఇది. I mean frock కానీ శారీ పర్పస్ కానీ రెండు విధాలా బాగుంటుంది. ఒక ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒకసారి శారీ కట్టి తర్వాత చిన్న వాళ్ళకి ఫ్రాక్కి కస్టమైజేషన్కి అలాగైనా యూజ్ చేసుకోవచ్చు. అంటే మనకి ఒక శారీ రెండు విధాలుగా యూజ్ అవుతుంది మనకి.
అండ్ వీటిలో ఇలా కస్టమైజేషన్కి యూజ్ అయ్యే శారీస్ ఇంకా కావాలనుకుంటే స్టోర్కి విజిట్ చేస్తే ఇలాంటి వాటిలో ఇంకా వెరైటీస్ ఉంటాయి. హ్యాపీ చూస్ బై చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, మంచి రెడ్ కలర్ ఇది. ఏ కలర్ ఆ కలరే అండి. మీకు డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, ప్రతి ఒక్కటి కూడా చాలా హైలైట్.
చాలా యూనిక్ పీసెస్ అండి అన్నీ కూడా.
ఓన్లీ జస్ట్ 549 రూపీస్ మాత్రమే అండి.
అండ్ ఇది ఒక కలర్ మ్యాచింగ్.
శారీ మొత్తం కూడా ఈ ప్యాటర్న్లోనే వస్తుంది కంప్లీట్గా. ఇదిగోండి కింద పైన వచ్చేది బార్డర్ స్టైల్. మీకు ఒకవేళ శారీ వేర్ చేసి స్టెప్స్ పెట్టుకున్నా సరే ఈ బోర్డర్ ఆ బోర్డర్ దగ్గరకు వచ్చి లుకింగ్ అనేది చాలా బాగా హెవీగా వస్తుంది మీకు.
అంటే డ్రేప్ చేస్తే ఈ కింద మనకి వచ్చే బోర్డర్ పై బోర్డర్ ఫ్రంట్ షోల్డర్ వైపు చాలా బాగుంటుంది.
ఈ బోర్డర్ ఈ బోర్డర్ దగ్గరకు వస్తుంది మీకు.
ఇదిగోండి.
అప్పుడు మీకు రెండు లుకింగ్ అనేది చాలా బాగా పడుతుంది మీకు.
అండ్ ఇలాగండి టూ బోర్డర్స్ దగ్గర దగ్గరకు వస్తాయి కదా మనకి ఫ్రంట్ షోల్డర్ వైపు కానీ కింద.
అండ్ మీకు మోస్ట్ ఆఫ్ బ్రాండెడ్ శారీస్ అన్నీ కూడా మీకు షోరూంలో, I mean బొటిక్స్లో అలా ఏంటంటే ఫొటోస్ అలౌ చేస్తాడు. ఫొటోస్ అవన్నీ వస్తాయి కాబట్టి వాళ్ళకి బాగా క్లారిటీ ఉంటుంది శారీ కట్టుకుంటే విధానం ఎలా ఉంటుందో అనేది. మన దగ్గర మిస్ప్రింట్స్ అలాంటివి కాబట్టి మన దగ్గర ఫొటోస్ రావు, అందుకని ఇంత నీట్గా చెప్తున్నాం క్లారిటీగా ప్రతి ఒక్కటి.
ఓకే.
ఎవరూ మిస్ కావద్దు, లాస్ట్ దాకా చూడండి వీడియోని, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఫస్ట్ టైం మన వీడియోని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసాను.
ఓకే. ఇంకో మంచి బ్యూటిఫుల్ డిజైన్ అండి, బటర్ఫ్లై శారీ.
మంచి బటర్ఫ్లై డిజైన్ ఇది. అసలు కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఇచ్చాడు మీకు బార్డర్ అయితే.
ఓకే.
ఎక్సలెంట్ లుకింగ్ వస్తుంది మీకు శారీ కట్టుకున్నారంటే ఇది.
చాలా బాగుంది అసలుకి.
మీరు దీనికి ఏం చేయాలంటే చిన్న బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్గా వేర్ చేసుకోవాలి అంతే. అలా అయితే చాలా బాగుంటుంది శారీస్ అనేది.
ప్లెయిన్ బ్లౌజ్ అయినా ప్యారప్ చేయొచ్చు, లైక్ బ్లాక్ లేకపోతే ఇప్పుడు బటర్ఫ్లైస్ వచ్చాయి కదా వాటిలో ఏ కలర్ అయినా చాలా బాగుంటుంది మనకి.
ఏ కలర్ అయినా తీసుకోవచ్చండి. యాక్చువల్లీ మీ దగ్గర ఉన్న ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే మల్టీ కలర్ డిజైన్గా ఇచ్చాడు కాబట్టి. గ్రీన్, బ్లాక్, లేకపోతే కాంట్రాస్ట్గా రెడ్ కలర్, అన్ని కలర్ బ్లౌజెస్ ఉంటూనే ఉంటాయి కాబట్టి అలా కూడా వేర్ చేసేయచ్చు. చాలా బాగుంది సారీ అయితే.
దేనికైనా ఇది సూటబుల్ అయిపోతున్నాయి ఈ శారీస్ అయితే.
ఎలాంటి బ్లౌజ్ అయినా వేసేసుకోవచ్చు దీని మీదకి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి రెడ్ కలర్ విత్ heavy floral వస్తుంది మీకు ఇదైతే.
ఓకే, అదైతే మంచి డార్క్ కలర్ అండి రెడ్లో ఫ్లోరల్ ప్యాటర్న్లో.
డిజైన్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి.
అండ్ మెయిన్
పర్టికులర్గా ఏంటంటే ఫ్యాబ్రిక్లో వచ్చే డిజైన్స్ మీకు కంప్లీట్గా ఇవి ఒకటి అలాంటి వాటి యూజ్ చేసుకునే విధంగా వస్తాయి మీకు శారీ డిజైన్స్ అన్నీ కూడా.
అదే కస్టమైజేషన్కి యూజ్ చేసే డిజైన్స్ ఇవన్నీ కూడా.
మీకు ఇదే ఫ్యాబ్రిక్ లెక్క తీసుకోవాలంటే పర్ మీటర్ కాస్ట్ 200, 250 అలా పడుతుంది మీకు. అలాంటిది 550కి ఇంత మంచి శారీ వచ్చేసింది మీకు ఇది. ఈ శారీ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో.
అండ్ ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ఫస్ట్ మా ఐటమ్ ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మా ఐటమ్ యూజ్ అవుతుందంటే షేర్ చేయండి, ఓకేనా?
అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్గా వస్తాయండి వీడియోస్ అనేవి మీ ఫోన్లో డైరెక్ట్గా.
అంటే మన ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు, చూస్తున్నారు కానీ వాచ్ చేస్తున్నారు కానీ బాబు కరెక్ట్గా రావట్లేదు, మీరేంది అంటే 2-3 డేస్ తర్వాత మాకు వస్తుంది అంటున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మీకు ఏమంటే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది మీకు.
ఈ డిజైన్ కూడా చాలా బాగా highlight,
okay,
batik print border ఇది. అండ్ శారీ మొత్తం కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ స్టైల్ చాలా బాగుంది. ఓన్లీ జస్ట్ 514 రూపీస్ మాత్రమే.
శారీ డిజైన్ అయితే చాలా యూనిక్గా ఉంది.
అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. అండ్ శారీ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. నేను ఓపెన్ చేసే విధానంలో మీకు అర్థమైపోద్ది క్వాలిటీ అనేది ఎలా ఉంటుందో అనేది.
చాలా ట్రెండింగ్ ఐటమ్స్ ఉంటాయండి మన షాప్లో అయితే.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి లంగోన్ స్టైల్స్.
ఓకే
నెక్స్ట్ ఇంకొక మంచి బ్యూటిఫుల్ శారీ అండి ఇది.
ఓకే,
ఇటాలియన్ క్రేప్లోనే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ మీకు ఇది. యాక్చువల్లీ మనం ఈ శారీ ఇంతకుముందు సేల్ చేసింది, బట్ చాలా మంది అడుగుతున్నారని చెప్పి నేను మళ్ళీ తెప్పించాను దీన్ని అయితే.
అంటే బ్లాక్ లవర్స్ ఉంటారు కదా, పర్టికులర్గా ఈ టైప్ శారీస్ కావాలని చెప్పి,
ఇది వచ్చేప్పటికి లంగావన్ స్టైల్ శారీ అండి. మీకు 2 in 1 sari అంటే మీకు ఇది పల్లోకి ఇది కుర్చీలోకి అయినా కట్టుకోవచ్చు, ఇది పల్లోకి ఇది కుర్చీలోకి అయినా అలాగైనా కట్టుకోవచ్చు. రివర్స్ ట్రేప్ చేయొచ్చు.
అంటే ఉల్టా పుల్టా శారీ లాగా.
ఆ రివర్స్గా కూడా మనం ట్రేప్ చేయొచ్చు మన శారీ అనేది. చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
యంగ్స్టర్స్కి అయితే ఇలాంటి శారీస్ బాగా యూస్ఫుల్ అవుతాయండి. అకేషన్ వైజ్గా మనకి ఏ టైప్ డిజైన్ కావాలంటే ఆ టైప్ కట్టుకోవచ్చు.
ఈ స్టైల్ కూడా చాలా హైలైట్ అండి మీకు. మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్ అండ్ శారీ మొత్తం కూడా మైకా ప్రింట్ వస్తుంది మీకు. మైకా ప్రింట్ ప్రజెంట్ అయితే చాలా మంచి ట్రెండింగ్లో ఉంది శారీస్ కూడా. శారీ మొత్తం ఆల్ అవుట్ శారీ ఈ లుకింగ్ వస్తుంది మీకు ఇది.
ఇవన్నీ కూడా వెల్ నోటెడ్ బొటిక్స్లో కూడా సేమ్ ఇదే ప్యాటర్న్స్ అయితే యూజ్ చేస్తున్నారండి, చాలా బాగుంటుంది.
వాళ్ళకి ఏంటంటే కొద్దిగా బ్లౌజ్ ప్యాటర్న్ చేంజ్ చేయడం కానీ, లేకపోతే ఒక రెడీమేడ్ బ్లౌజ్ అలా సెట్ చేయడం కానీ అలా సెట్ చేస్తారండి.
కస్టమైజేషన్ లుకింగ్స్ అవన్నీ కూడా బొటిక్స్లో. బట్ ఫ్యాబ్రిక్స్ అన్ని ఇవే తీసుకెళ్లేది, వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళ దగ్గరే తీసుకెళ్తారు మీకు అందరు ప్రతి ఒక్కళ్ళు.
అంటే వాళ్ళు ఆల్ ఓవర్ గెటప్ మీద ఏంటంటే మనకి వావ్ అనుకునే లుక్ వచ్చేస్తుంది చూడంగానే.
అలా సెట్ చేస్తారు వాళ్ళు. కాబట్టి హై అండ్ కాస్ట్ అయినా సరే జనాలకి అక్కడ రేట్ ఎక్కువ అని చెప్పి తెలిసినా సరే చాలా మంది అక్కడికి తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి కొనుక్కుంటారు. మనం ఓపిక్గా ఇలాంటి శారీస్ అనేవి తీసుకొని కొద్దిగా సెట్ చేసుకుంటే శారీస్ అనేవి చాలా బాగుంటాయి ప్రతి ఒక్కటి కూడా.
ఓకే, ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్, కింద గ్యాప్ బోర్డర్ ప్యాటర్న్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ లుకింగ్ ఇలా వచ్చేస్తుంది కంప్లీట్గా. అండ్ శారీ పైనంతా కూడా ఓన్లీ మిడిల్ పార్ట్ వరకు డిజిటల్ వస్తుంది, కింద పైన వచ్చేది ప్లెయిన్ బోర్డర్, అది కూడా గ్యాప్ బోర్డర్ స్టైల్లో ప్లెయిన్ చాలా బాగా ఇచ్చాడు మీకు డిజైన్ కాన్సెప్ట్గా.
ఇప్పుడు సిల్క్ అనే కాదు, అన్నిట్లో గ్యాప్ బోర్డర్స్ అనేది బాగా ట్రెండ్ అయిపోతుందండి.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది వచ్చేటికి మీకు మొత్తం ఫుల్లీగా హెవీ ట్రెండ్లో ఉన్నది. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కూడా చాలా హైలైట్.
ఓకే
మొత్తం డిజిటల్ ప్యాటర్న్ అండి ఇది. క్వాలిటీ వైజ్గా అయితే చాలా హైలైట్ వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ ఇది. ఇది బ్లౌజ్ పార్ట్ ఇది.
ఓకే, శారీ మొత్తం all over getup.
అండ్ శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఓన్లీ జస్ట్ 549 రూపీస్ మాత్రమే అండి. ఇంత మంచి మంచి శారీస్ కూడా చాలా బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, వర్లీ ప్రింట్ డిజైన్లోనే, బట్ కాకపోతే కొద్దిగా పెద్ద డిజైన్ మీకు ఇది.
ఓకే,
ఇది పల్లో పాటు, ఇది పల్లో పాటు కింద వచ్చే zari border. And sari all over looking అయితే ఇలా వస్తుంది ఇది.
మన దగ్గర 1000 బిలోలో మంచి మంచి ఆఫర్ ఐటమ్స్ అయితే ఎప్పుడు రన్ అవుతూనే ఉంటాయండి. 365 డేస్ హ్యాపీగా విజిట్ చేసేయండి. రీటైలర్స్ అయినా, రీసెలర్స్ అయినా, హోల్సేలర్స్ అయినా సరే మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. హ్యాపీగా చూసుకొని తీసుకోవచ్చు మీరు.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మొత్తం కూడా షేడింగ్ ప్యాటర్న్ మీకు ఇదైతే. అండ్ ఈ శారీ కూడా చాలా highlight. Blue green with mixed shade వచ్చింది మీకు ఇదైతే. మీకు చాలా బాగుంది ఈ శారీ కూడా.
లైట్ కలర్ మీద మనకి మల్టిపుల్ కలర్ ఇచ్చాడండి.
యాక్చువల్లీ మీకు వీడియోలో ఎలా ఉందో కానీ రియల్ లుకింగ్ అయితే చాలా బాగుందండి శారీ అయితే. సూపర్ లుకింగ్ వస్తుంది ఇదంతా కూడా. అండ్ మధ్యలో అంతా కూడా రోజ్ ఫ్లవర్ డిజైన్, అండ్ మధ్యలో పెటల్స్ వరకు ఓన్లీ గ్లిటర్ వర్క్ వస్తుంది ఇదంతా కూడా. ఇది మైకా గ్లిటర్ అంటారండి, రెగ్యులర్గా వచ్చే గ్లిటర్ కాదు. మీకు గ్లిటర్ అనగానే కొద్దిగా గుచ్చుకోవడం అలా అనుకుంటారు, ఇదేం గుచ్చుకోదు మీకు అసలుకి, చాలా సాఫ్ట్గా వస్తుంది మీకు. అంటే శారీలో వీవింగ్ లాగే అనిపిస్తుంది మీకు అది.
అండ్ ఎమ్మటే పోయేది ఐటమ్ అయితే కాదు, రబ్ చేస్తే పోయిద్దేమో అని చెప్పి చాలామంది డౌట్ పడతారు. ఆ ప్రింట్ అయితే తక్కువ క్వాలిటీ అయితే కాదండి.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి రెయిన్బో కలర్ స్టైల్లో ఇచ్చాడు మీకు శారీ డిజైన్ అయితే. ఇది కూడా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది కంప్లీట్గా. అండ్ పళ్ళు పాటు వచ్చేటికి కొద్దిగా సపరేట్గా ఇస్తాను మీకు. కింద వచ్చేప్పటికి జరీ బోర్డర్ వస్తుంది మీకు, విస్కోస్ జరీ బోర్డర్.
క్వాలిటీ అయితే చాలా బాగుంది అసలు.
అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా వస్తుంది మీకు.
ఓకే, బ్లౌజ్
అండ్ కలర్ కూడా చాలా మంచి కలర్ అండి, గ్రే కలర్, చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్ మీకు ఇది కూడా. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇందాక మనం ఫ్లోరల్ పార్ట్ స్టైల్ చూసాం కదా మైకా ప్రింట్ మీద, దాని మీదే ఇంకొక కలర్, ఇంకో హైలైట్ కలర్. ఇది మెరూన్ రెడ్ కలర్ అండి ఇది.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఎలా వచ్చేస్తుంది మీకు. ఇదిగోండి, ఓన్లీ జస్ట్ 549 రూపీస్ అండి. మంచి మంచి శారీస్ చాలా బాగున్నాయి మీకు. డిజైన్స్ కూడా చాలా నీట్గా ఇచ్చాను కంప్లీట్గా. అండ్ ఇదంతా కూడా మైకా ప్రింట్ అండి, మీకు జరీ ప్రింట్ అంటారు మీకు ఎక్కువగా. మైకా అంటే ఈజీగా అర్థమవుతుంది, అలా చెప్తున్నాను మీకు ఇదంతా కూడా. అండ్ ఇది పల్లో పాటు ఇది. అండ్ దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చేస్తుంది మీకు. ఫస్ట్ టైం మన వీడియో చూసే అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసేయండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఈ శారీ కూడా చాలా హైలైట్.
అండ్ దీంట్లో ఇంకో వెరైటీ, మంచి కల్నేత కలర్ అండి. ఇదైతే మనకి వీడియోలో బాగా మెరుస్తుంది.
యాక్చువల్లీ ఇది లైట్ బ్రిక్ కలర్, ఇది brick colour shade and orange colour shade రెండు మిక్స్ అయితే అలా వస్తుంది మీకు. నియాన్ షేడ్ ఇది కూడా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్. అండ్ మీకు హైట్ అండ్ ఫెయిర్ వాళ్ళకి శారీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగా డిస్ప్లే అవుతుందండి మీకు అంతా కూడా. అండ్ కింద బార్డర్లో కూడా జరీ కూడా చాలా బాగా ఇచ్చేసాడు. అండ్ సపరేట్ పల్లో వస్తుంది మీకు. అండ్ పల్లో కూడా విత్ టజిల్ ఇస్తారండి మీకు ఎండింగ్లో వచ్చేప్పటికి. ఇదిగోండి, టజిల్ కూడా చాలా బాగా ఇస్తాను మీకు దీనికి, ఓకేనా.
టజిల్స్ వచ్చాయి.
అండ్ దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చేస్తుంది మీకు.
ఓకే.
ఓన్లీ జస్ట్ 549 రూపీస్ మాత్రమే అండి. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది మీకు దీనికి అంతే కూడా. అండ్ ఈ రోజు వచ్చేటప్పటికి ఇవన్నీ స్టాక్ అండి మీకు. అండ్ మన షాప్ నేమ్ వచ్చేటప్పటికి Annavarapu and sons, shop number 415,416, 10th line left side, Guntur వస్తున్నాం. Thank you for joining.